హాయ్ ఎవ్రీవన్, శివరాత్రి రోజు నాడు మా ఇంటి ముందు శివలింగం muggu వేశాను. ఎందుకంటే శివపార్వతులకు వివాహం చేసుకున్న శుభదినం కాబట్టి శివలింగం muggu వేసి దీపం పెట్టాను. మహాశివరాత్రి రోజే లింగాకారంలో ఆవిర్భవించాడని శివపురాణంలో ఉంది. ఈ రోజు ముఖ్యంగా శివలింగం యొక్క ఆరాధన చేస్తాము. ఇదే రోజున శివుడు నిరాకారం నుంచి సకార రూపం కనిపించాడని చెబుతారు. మాఘమాసంలో వచ్చే చతుర్దశిని మహాశివరాత్రి పర్వదినంగా జరుపుకుంటాం మనందరము. మననం చేసేవారిని కాపాడేది మంత్రం అంటారు. అందుకే శివుడు భోళాశంకరుడు అయ్యాడు. అర్ధరాత్రి 12 గంటల సమయంలో శివుడు లింగ రూపంలో దర్శనమిచ్చిన కాలం. ఈ సమయంలో చేసే పూజలు ఫలితాలు ఉంటాయని కూడా భావిస్తారు. పురాణ గాథలు చాలా ఉన్నాయి. బ్రహ్మ విష్ణువులకు తన గొప్పతనాన్ని తెలపడానికి శివుడు జ్యోతిర్లింగంగా ఆవిర్భవించిన రోజుగా చెబుతారు. ఓకే, శివలింగం muggu స్మాల్ వీడియో పెట్టాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాచ్ చేయండి. రిలేటెడ్ వీడియోలో పెట్టాను. జై హర హర మహాదేవ్.